Audio Jungle. Audio Jungle.
Hanamkonda జిల్లా ధర్మసాగర్ మండల్ క్యాతంపల్లి గ్రామంలో సర్పదోషాలకు ప్రత్యేక క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి నవనాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకుని ఉదయం నుండి సుప్రభాత సేవ, అష్టోత్తర ఘటాభిషేకం, స్వామివారికి 108 కలశాలతో పాలాభిషేకము, లక్ష పుష్పార్చన, సర్పదోషాలకి గ్రహదోషాలకి ప్రత్యేక పరిహారంగా ఆశ్లేషాబలి కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు, శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం వైభవోపేతంగా నిర్వహింపబడినది. భక్తులు చాలామంది కూడా వచ్చి స్వామివారికి ఆలయంలో వెలిసినటువంటి నవనాగులకి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. అట్లాగే ఈ ఆశ్లేష బలి అనేటువంటి కార్యక్రమం సర్పదోషాలకు ప్రత్యేక పరిహారంగా ఈ ఆలయంలో ప్రతి నెల ఆశ్లేష నక్షత్రంలో నిర్వహింపబడుతున్నది. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడ విచ్చేస్తున్నారు. ఆలయం దినదినాభివృద్ధి అవుతున్నది. చాలామంది భక్తులకు కూడా ఇక్కడికి వచ్చిన వారికి వారి వారి సంకల్పాలు, వివాహమే కానీ సంతానమే కానీ సకల కార్యాలు కూడా.